ఉచితం, ఉచితం, ఉచితం. పూర్తిగా ఇరవై నాలుగు కర్మ విమోచన హోమాలు ఉచితం. హిమాలయాలలోని యతీంద్రులు అవధూతలచే మహామంత్రోపదేశం పొంది వారి గురు పరంపరలో దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారు అధర్వణ వేద దక్షిణాచార పద్ధతి ద్వారా పూర్వం వశిష్ఠ వాల్మీకాది ఋషులు చేసిన విధంగా ప్రతి శుక్రవారం విలువ కట్టలేని అమూల్యమైన ఇరవై నాలుగు హోమాలను ఏకకాలంలో ఒకే హోమగుండంలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా లోక కళ్యాణం కొరకు కర్మ విమోచన హోమక్రియను చేస్తూ నమ్మి వచ్చిన నిజమైన భక్తులకు శ్రీ జగన్మాత కృపతో మంచి చేస్తున్నారు. ఇటువంటి హోమాలలో ఉచితంగా పాల్గొని కర్మ విమోచన పొందాలనే ఆసక్తి ఉన్నవారు కనీసం ఒక నెల ముందుగానే గోత్రనామాలను నమోదు చేసుకోగలరు. అడ్రస్: శ్రీ త్రిశక్తి పూజా మందిర్, తిరుపతి దగ్గర, రేణిగుంట, ఆంధ్రప్రదేశ్.
అందరికీ నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా రాహుకర్మ రిజిస్ట్రీతో పుట్టినటువంటి వారికి శాశ్వత శత్రువులు ఎవరు, శాశ్వత మిత్రులు ఎవరు, ఎవరి దగ్గర మనం జాగ్రత్తగా ఉండాలి, ఎవరికి మనము కృతజ్ఞతగా వ్యవహరించాలి, ఈ రెండు విషయాలను తెలుసుకోగలిగితే, అంటే మన జీవితంలో ఎదగాలంటే ఏ ఏ కర్మ రిజిస్టర్తోనైతే మనం పుడతామో దానికి సంబంధించినటువంటి వారు ఎవరితో జాగ్రత్తగా ఉండాలి, ఎవరి పట్ల కృతజ్ఞత భావంతో వ్యవహరించాలి, ఈ విషయాల్ని మనము ఎలాగంటే, ఇప్పుడు రాహుకర్మ రిజిస్ట్రీతో పుట్టినటువంటి వారు పుష్యమి, విశాఖ, శతభిషం, ఈ మూడు విషయాల్ని తెలిసి ఉండాలి. ఇది నెంబర్ వన్. రాశిపడి నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రం కానీ, ఈ మూడు నక్షత్రాలతో ప్రపంచంలో ఒక దాదాపు ఒక డెబ్బై ఐదు కోట్ల మంది ఉంటారు. సెవెంటీ ఫైవ్ క్రోర్స్ కోట్ల మంది ఉంటారు. ఈ డెబ్బై ఐదు కోట్ల మందికి కామన్ అయినటువంటి యూనివర్సల్ ఫార్ములా ఇది. యూనివర్సల్ ఫార్ములా, దీని నుండి తప్పించుకోలేదు. అది ఎలాగనేది మనం చెప్తాం.
పుష్యమి విశాఖ శతభిష నక్షత్రాల వారికి మనం ఎలాంటి క్యారెక్టరిస్టిక్స్ ఇచ్చామో ఇంతకుముందు అవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఈ పుష్యమి విశాఖ శతభిష నక్షత్రాలు రాశి కానీ లగ్నం కానీ లగ్నాధిపతి పాయింట్ పడినటువంటి నక్షత్రాలు తీసుకుని అవి పుష్యమి విశాఖ శతభిషంలో ఉన్నాయా చూసుకోండి. వీరికి రాహుకర్మ ఉందని నిర్ధారణ చేశాము. ఇక్కడ ఉదాహరణ జాతకం అలాగే ఉంది. లగ్నంలోనే గురువు ఉన్నా కానీ, లేదా లగ్నాధిపతితో గురువు కలిసినా కానీ, లేదా ఒకటవ భావంలో తొమ్మిదవ భావాధిపతి ఉన్నా కానీ, తొమ్మిదవ భావాధిపతి వెళ్ళి లగ్నంలో ఉన్నా కానీ, ధనుసు రాశి ధనుసు లగ్నంగా ఉన్నా కానీ, ఈ నాలుగు పాయింట్లు ఎవరికైతే కనీసం ఒక పాయింట్ ఉన్నా కానీ వారికి రాహు కర్మ రిష్టి ఉందని నిర్ధారణ చేసుకున్నాం.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
అయితే దీంట్లో పాజిటివ్స్ ఉంటాయి, నెగిటివ్స్ ఉంటాయి. వీరి యొక్క జీవిత కాలం కూడాను ఈ రాహుకర్మ రిజిస్ట్రీతోనే వీరు ఒకవేళ ఈ మూడు ఈ మూడు నక్షత్రాలలో వారి యొక్క జాతకం కానీ ముడిపడి ఉంటే వారి జీవితకాలం పాజిటివ్ నెగిటివ్ ఈ రాహుకర్మ ద్వారానే వారికి కలుగుతుందని మనం చెప్తుంటాం. అలాగే రాశి పడిన నక్షత్రం ఒకటయ్యి, లగ్నం పడిన నక్షత్రం ఒకటయ్యి, లగ్నాధిపతి పడిన నక్షత్రాన్ని తీసుకున్నట్లయితే మరొకటి అయితే అప్పుడు వాటిని చూసి మనము వీరు ఈ నక్షత్రాల్లో పుట్టారు కాబట్టి ఈ లగ్నము, ఈ రాశి, ఈ లగ్నాధిపతి తీసుకున్న నక్షత్రాలు కాబట్టి వీరికి ఈ కర్మ రిష్టి ఉందని అది మనము వ్యక్తిగత జాతకాన్ని తీసుకుని నిర్ణయించుకునేది. అయితే ఇప్పుడు పర్టికులర్గా మనం ఏం చేస్తున్నామంటే పుష్యమి విశాఖ శతభిష నక్షత్రంలో కనెక్ట్ అయిన వారు కానీ, ఇంతకుముందు చెప్పిన విధంగా రాహు కర్మారిష్టితో కనెక్ట్ అయినటువంటి వారు ఒకానొక స్థాయిలో వారు గొప్ప స్థాయికి వచ్చుంటారు. కానీ వారేమంటారంటే నేను వారి వలన, వారి వలన, అతని వల్ల, ఆమె వలన నేను ఈ స్థాయిలో ఉన్నానని చెప్పుకునేటట్టు కూడా ఉంటుంది. అయితే వీరి చుట్టూ వీళ్ళ బౌండరీ ఎవరు వీరికి సహాయం చేసేవారుగా ఉంటారు అని అంటే ఆరుద్ర, స్వాతి మరియు శతభిషం ఈ మూడు నక్షత్రాల వారు మాత్రమే వీరికి ఫేవర్గా ఉంటారు. ఫేవర్ ఫేవర్ అంటే ఏమిటంటే మంచి చేయడానికి, అంటే వీరి ఎదుగుదలకు ఉపయోగపడడానికి. ఈ పుష్యమి, విశాఖ, శతభిష నక్షత్రాల్లో ఎవరైనా పుట్టిన ప్రపంచంలో వారు గొప్ప స్థాయికి వచ్చి ఉన్నారు అంటే ఇప్పటి వరకు వారు ఎవరి వల్ల వచ్చి ఉంటారంటే ఆరుద్ర నక్షత్రం వచ్చి మిథునంలో ఉంటుంది, స్వాతి నక్షత్రం వచ్చి తులలో ఉంటుంది, శతభిష నక్షత్రం వచ్చి కుంభంలో ఉంటుంది.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా త్రిశక్తి డిఎన్ఏ ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాలనే మనం తీసుకుంటున్నాం. కానీ అది ఏ ఏ భావాల్లో ఏ రాసుల్లో ఉంటారో నేను తెలియజేశాను. దానికి పెద్ద ప్రయారిటీ ఏం లేదు, నక్షత్రానికి ప్రయారిటీ ఉంటుంది. తదుపరి ఏమిటంటే ఈ ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాలు వారే వీరికి ఫేవర్, వీరికి గాడ్ ఫాదర్, అలాగే హీరో కానీ వారి ఉన్నతికి ఉపయోగపడడానికి ఉపయోగపడేవారు అని చెప్పాం. అదే ఈ ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్రాలకు చెందినటువంటి వారే వీరి యొక్క అధోగతికి, అంటే వీరి దగ్గర మాత్రం వీరు శత్రువులుగా కూడా ఉంటారు. శత్రువులుగా ఉండేది వీరే, గాడ్ ఫాదర్ గా ఉండేది వీరే, హీరోగా ఉండేది వీరే, విలన్ గా ఉండేది కూడా వీరే. అయితే ఎవరు మంచి ఎవరు చెడ్డు అనేది మనం ఎలా తెలుసుకుంటామంటే మనకిచ్చినటువంటి జ్ఞానంతో, భగవంతుడు మనకిచ్చిన జ్ఞానంతో వారు చెప్పినవన్నీ వినాల్సిందే. కానీ ఏది మనం బాగుపడడానికి ఉపయోగపడుతుందో దాన్ని మాత్రమే మనము అవలంబించాలి. అలా చేయగలిగితే ఉత్తమ స్థాయికి రావడానికి అవకాశం అయితే అధికంగా ఉంటుంది అని మనం చెప్తాం. ఇది మెయిన్గా మనం గమనించాలి. అంతేగాని ఎవరితో మనకి కలిసి ఇప్పుడు బిజినెస్ చేయాలి, ఎవరితో చేస్తే బాగుంటుందంటే వీళ్ళే వస్తారు మీ ముందుకి. కానీ వారిలో ఉన్నటువంటి మరికొన్ని విషయాలు మనం గమనించి వీరు చెప్పేది మన జీవితంలో ఉపయోగపడుతుందంటే వారికి కృతజ్ఞత భావంతో ఉండాలి. లేదు వారు చెప్పేది మనకి ఉపయోగపడదు అనుకుంటే వారిని పక్కకి అవాయిడ్ చేయడమే మంచిది కదా. ఆ విధంగా చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ ఈ రాహుకర్మ రిజిస్టర్ నుంచి మనం బయటపడాలి. అప్పుడు మనం ఏం చేయాలి? మెయిన్గా ఏంటంటే ఫస్ట్ తెలుసుకోవాల్సింది, రాహుకర్మ ఎవరికైతే ఉంటుందో వాళ్ళు తిథి తర్పణాలని కరెక్ట్గా ఇవ్వడానికి ప్రారంభించాలి. ఇది క్లియర్ చేసుకోవాలి. రెండోది ఏమిటంటే వీరు ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నా రావాలనుకున్నా ఒక కారును లేదా ఇంకొక డ్రైవింగ్ తెలిసినటువంటి వాళ్ళని తీసుకుని పోతారు. ట్రాన్స్పోర్ట్ అంటే ట్రాన్స్పోర్ట్కి సంబంధించినటువంటి వారందరికీ వీరు సపోర్ట్ చేయాలి.
ఒకటి. అదేవిధంగా ఎక్కడికైనా మీరు వెళ్తుంటారు ఒక వాహనంలో, ఎవరైనా మధ్యవర్తి వచ్చి ఇలా పలానా చోట నాకు లిఫ్ట్ కొద్దిగా అటు చేర్చంటే వారికి కంపల్సరిగా లిఫ్ట్ ఇవ్వాలి, లిఫ్ట్ ఇవ్వాలి. నాలుగోది ఏమిటంటే మీరు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు అది బుక్ చేసుకున్న ఒక డ్రైవర్ వస్తాడు, మనం హ్యాపీగా ఆడ ఎంజాయ్ చేస్తుంటాం హోటల్లో కూర్చొని, రెస్టారెంట్లో, కానీ అతను ఆ కారులోనే పడి ఉంటాడు. అప్పుడు అతని దగ్గరికి వచ్చి నువ్వు తిన్నావా, నిద్రపోయినావా, రెస్ట్ తీసుకో అని వాళ్ళ యొక్క వెల్ఫేర్ని, డ్రైవర్ వెల్ఫేర్ని మనం చూడాలి. డ్రైవర్ వెల్ఫేర్ని కానీ మనం చూడగలిగితే రాహుకర్మ తొలగిపోతూ ఉంటుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే వీరికి ఈ ట్రాన్స్పోర్ట్ ద్వారా సపోర్ట్ చేస్తూ అడ్రస్ కూడా చెప్పొచ్చు, ఫలానా చోటుకి వెళ్ళండి మీకు అది ప్రాప్తిస్తుందని చెప్పొచ్చు. ఇలాంటి ఈ నాలుగు అంశాలని ఎవరికైతే మీరు సహాయం చేస్తారో వారికి ఇమీడియట్ గా రాహుకర్మ నల్లిఫై అవుతుంది. అయితే దైవాత్మకంగా ఆధ్యాత్మికంగా మనం చేయాల్సింది ఒకటే, అదేమిటంటే పితృకుల తర్పణం. అది కానీ చేయగలిగితే చాలా వరకు ఈ రాహుకర్మ రిజిస్ట్రీ నుంచి తప్పించుకున్న వాళ్ళు అవుతారు. వారి కుటుంబంలో క్యాన్సర్ లేకుండా ఉంటుంది, breathing problem, wheezing problem, corona, తర్వాత వచ్చి అన్ఎక్స్పెక్టెడ్ డెత్స్ కానీ, ఆత్మహత్యలు కానీ, దేవుడు రావడం, దెయ్యం రావడము, మొలల సంబంధమైన సమస్యలు కానీ, అలాగే ఫిస్టుల్లా ప్రాబ్లమ్స్ కానీ, కామర్ల సంబంధమైనది కానీ, విష జ్వరాలు రాకుండా పోవడము, యాక్సిడెంటల్గా చనిపోవడము వివరించుకోవచ్చు. అంటే దాని నుండి బయటపడవచ్చు అని చెప్తున్నాను. శుభం.